శ్రీ కోదండ రామాలయానికి 500 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ఈ రామాలయంలో ప్రతి సంవత్సరం రాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఆలయ నిర్మాణ దాతలు అయినటువంటి తమ్మనభట్ల వంశీయులు శ్రీ తమ్మనభట్ల ధనుంజయ పంతులు కుమారుడు శశాంక్ మాట్లాడుతూ, ఈ రామాలయం శ్రీ రామచంద్రుడు కృప వలన మేము మా ఊరు ప్రజలు చల్లగా ఉంటున్నామన్నారు. ఈ కళ్యాణ మహోత్సవం చూసి తరించడానికి చుట్టుప్రక్కల మండలాల ప్రజలు అధిక సంఖ్యలో వస్తారని, వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందని అన్నారు.
శరణు భూదేవి, చింతానందకు మా భూదేవి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. లోకం సమస్త సుఖినో భవంతు. సర్వాన్ విద్వాన్ విద్వాన్ సర్వాన్ క్షేమస్థైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సర్వ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. అందరికీ శుభాకాంక్షలు. వాళ్ళు వచ్చి అడగడం జరిగింది, ఈ రాళ్లపేట గ్రామం కానీ మా ఫ్యామిలీ గురించి కానీ దేవాలయం గురించి కానీ దాని చరిత్ర ఏంటి అని. ఇది ఒక 500 years above old దేవాలయం. ఇది గోపాలయం అయ్యగారు అని చెప్పి ఒక స్పిరిచువల్ గురు, ఆయనే ఈ రామాలయాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మా తాత వాళ్ళది అంటే తాత ముత్తాతల టైంలో మాకు నాగ్పూర్ సంస్థానంలో కూడా ఇది వచ్చిన మత్త. సో ఆ టైం నుంచి కూడా ఏంటంటే మా ఫ్యామిలీ మొత్తం కూడా ఈ రామునికి డివోటీ అయిపోయి ఈ రాముని సేవ లోపలనే తరించిపోయారు. తర్వాత తదనంతరంగా మా ఫాదర్ నుంచి మాకు సంభవించింది. వాటికి కూడా మేము సో మాకంతా రాముడే, మాది ఏదున్నా కూడా అది రాముందే, అంతా రాముందే. సో మేము ఏం నమ్ముతామంటే ఈ ఊరిని కూడా మొత్తం అన్నీ చూసుకునేది కూడా ఈ ఊరికి రాజ్యాధిపతి మా శ్రీరాముడే, మా సాకేత రాముడే అని చెప్పి నేను ఒక్కనే కాదు, మీరు ఊర్లో ఎవరిని అడిగినా కూడా ఒకటే చెప్తారు, రాముని దయ వల్లనే మేము ఇక్కడ అందరం చల్లగా ఉన్నామని. ఎందుకంటే మా ఊర్లో ఎప్పుడు ఎలాంటి డ్రాట్ రాదు. అన్నం కోసం చెప్పి మా ఊర్లో ఒకటి ఇంతవరకు ఎన్నడూ కష్టపడ్డా ఒకరు కష్టపడ్డటువంటి సమయం కానీ సందర్భం కానీ లేదు. మాకెప్పుడు ఇంత కరోనా టైంలో కూడా మా ఊర్లో ఎన్ని చుట్టుపక్కల ఎన్ని జరిగినా కూడా మా ఊర్లో ఒక్కటి కూడా జరగలేదు, ఏం జరగలేదు. దీని అంతటి కారణం we all believe ఏమనుకుంటామంటే మా రామచంద్రమూర్తి మమ్మల్ని అందరినీ చాలా మంచిగా చూసుకుంటాడు. మేము ఆమె సేవ లోపల మేము తరించిపోతే మా అందరికీ అదే చాలు. మా మీద ఉండే అభిమానం. ఎందుకంటే వాళ్ళకు మాకు మా ఫాదర్ నేను 5 years ఉన్నప్పుడు మా ఫాదర్ చనిపోయారు. So I don't even know అంటే నాకు ఎట్లా అన్నది. కాకపోతే మేము ఇట్లా అవ్వడానికి ఆ రామచంద్రమూర్తి కరుణ కటాక్షం ఎంతున్నదో మా ఊర్లో వాళ్ళందరి సహాయము వాళ్ళ యొక్క అండదండలు ఎప్పుడూ ఉండే. సో we never అంటే మేము ఎప్పుడో మేము వీళ్ళతో సపరేట్ మేమేదో అన్న ఫీలింగ్ మాకేం లేదు. వాళ్ళందరి సహకారం వాళ్ళందరి యొక్క దాన్ని ఏమంటారు, ఒక ప్రోద్బలంతో మేము ఏదైనా ఇవాళ ఈ whatever stage it is, మేము ఈ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కానీ చేయగలుగుతున్నాం. జీవితంలో ఓ స్టేజ్ వరకు రీచ్ అయినామంటే దానికి కారణం మా రాముడు, మా ఊర్లో వాళ్ళు కూడా. సో వాళ్ళ అభిమానం మా మీద ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళు ఏదో అనొచ్చు మీతోటి, కానీ మేము అట్లా కాదు. ఊర్లో కూడా మేము we are one of it, అందరితోటే మేము అందరం మా ఇది. కరోనా ఇక్కడ జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఒక 2 years తెలుసు కదా, మొత్తం ప్రపంచం అంతా వణికిపోయింది. ఆ టైం లోపట మా ఊర్లో వచ్చిన కరోనా కేసులే అంటే ఇద్దరు మీకు 2-3 మెంబర్స్ కనుక్కుంటా, అంతకు మించి రాలేదు. వాళ్ళకు కూడా ఏం కాలేదు. మేము అందరం ఒకటే కోరుకున్నాం, మా రాముడు చల్లగా చూడాలి, అందరు మంచిగా ఉండాలని. ఎవ్వరికి ఏం కాలే. మేము చాలా సేఫ్గా కరోనా లోపట వాస్తవానికి బయటపడ్డాం, అంటే వితౌట్ ఎనీ డ్యామేజ్, ఎవరికి ఏం కాకుండా. మాకు అందరూ కావాలి, అందరూ మా వాళ్ళే. మేము ఇదంతా ఒకటే ఫ్యామిలీగా నమ్ముతాం. సో మాకు ఇక్కడ ఇదేం లేదు. నేను ఊర్లోకి పోయినా అంటే మేము ఎవరింటికైనా వెళ్ళిపోతాం. నేను తలుపు కొట్టిపోయే అవసరం కూడా లేదు. నేను తలుపు తప్పుకొని ఎవరింటికైనా పోగలుగుతా. వాళ్ళు కూడా మమ్మల్ని అట్లనే ఆదరిస్తారు. నా ఇంటికి వాళ్ళు వచ్చినా కూడా అట్లనే వస్తారు. సో మాకు ఆ భేదభావం అటువంటి తేడా ఏం లేదు. అందరూ మమ్మల్ని ఆదరిస్తారు. మేము కూడా వాళ్ళందరికీ కావాల్సిన వాళ్ళమే. సంతోషం, అందరూ హ్యాపీగా ఉండాలి. 10,000 నుంచి 2,000 వరకు వస్తారు. డిపెండ్స్ ఇక ఆ రోజు పక్క ఊర్ల నుంచి చాలా మంది వస్తారు. పక్క ఊర్ల నుంచి ఎంతమంది వస్తారు అనేది మనం చెప్పలేం, కానీ చాలా మంది వస్తారు. ఒక ఇయర్ 2000 దాటిర్రు కూడా. ఈ ఇయర్ కూడా మేము అదే 2000 ప్రిపేర్ అయి ఉన్నాం. Let's see ఎంతమంది వచ్చినా మేము we can accommodate, మాకు ఆ ప్రాబ్లం ఏం లేదు.